రాధే కృష్ణ, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను లవ్ మ్యారేజ్ని అరేంజ్ మ్యారేజ్గా సక్సెస్ చేసుకోవడానికి, పెద్దల ఆశీర్వాదంతో వివాహం జరగడానికి కొన్ని టెంపుల్స్ దర్శనాలు అలాగే పరిహారాలు చెప్దాము అనుకుంటున్నాను. మనందరికీ తెలుసు ప్రేమ వివాహం అంటే ఏంటి. లైఫ్ పార్ట్నర్ని ఎంచుకోవడమే కాదు, ఇది ఒక నమ్మకం, గౌరవం, ఒక ఎమోషనల్ బాండింగ్. హిందూ పురాణాల్లో ప్రేమ పవిత్రమైనదిగా పరిగణించబడింది. దైవీక శక్తులతో మార్గనిర్దేశం చేయబడుతుంది. మనందరికీ తెలుసు మొదటి ప్రేమ వివాహం పార్వతీ పరమేశ్వరులది. అలాగే స్వచ్ఛమైన, నిస్వార్థ మరియు ధైర్యమైన ప్రేమకు ప్రతీక రాధాకృష్ణులు. రాధాకృష్ణులను పూజిస్తే ఇద్దరు భాగస్వాముల మధ్య ఎమోషనల్ బాండింగ్ పెరుగుతుంది. పరస్పరం ఒకరి మధ్య ఒకరి ఒకరి మీద ఒకరికి గౌరవం, అంతర్గతంగా విశ్వాసం బలపడతాయి. మరి శివపార్వతులను పూజిస్తే వివాహంలో ఆలస్యం, అపార్థాలను క్లియర్ చేయడం, అహంభావాలను, సంఘర్షణలను తొలగిస్తారు. వారి బంధంలో పరిపక్వత పెరుగుతుంది. శివపార్వతులు అర్ధనారీశ్వరులే కదా. మరియు జీవితంలో సవాళ్లను ఆ జంట బలంగా, ఐక్యంగా ఎదుర్కొంటారట. ఇప్పుడు నేను చెప్పే పరిహారాలు ట్రూ లవ్వర్స్కి మాత్రమేనండి. అంటే ఇప్పుడున్న జనరేషన్లో బ్రేకప్స్, న్యూ అటాచ్మెంట్స్ చాలా ఉన్నాయి. ఇక వాటి జోలు వెళ్తే తలనొప్పి తప్ప ఏమీ ఉండదు. వారికి మాత్రం ఇవి వర్తించవు. స్వచ్ఛమైన ప్రేమకి ఆలస్యం మాత్రమే ఉంటుంది. సహనంతో ఉంటే అందరూ ఒప్పుకుంటారు. లవ్ మ్యారేజ్ వేరు, డిలే మ్యారేజ్ వేరు, లవ్లో వచ్చే ప్రాబ్లమ్స్ వేరు. ఎందుకంటే కొంతమంది జాతకాల్లో లవ్ మ్యారేజ్ ఉందా లేదా, అడ్డంకులు ఎందుకు వస్తున్నాయి, మాంగళ్య దోషాలు ఉండడం వలన, కాలసర్ప దోషాలు ఉండడం వలన అసలు మ్యారేజ్ ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి, వారి వారి పర్సనల్ జాతక చక్రాన్ని బట్టి మనం పరిహారాలు తెలుసుకోవచ్చు. అంటే స్ట్రక్ ఎక్కడ జరుగుతుంది అని కన్సల్టేషన్ ద్వారా మీరు పర్సనల్ జాతకం చూపించుకోవాలనుకుంటే నెంబర్ డిస్ప్లే చేస్తాను, చెక్ చేయండి. ఇక లవ్ మ్యారేజ్ అనేది కొన్ని విషయాల్లో కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది, కొంతమందికి చాలా బాగుంటుంది. అయితే ఇది ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది మన కార్మిక్ రిలేషన్ని బట్టి కూడా ఉంటుందండి. లవ్ మ్యారేజ్ అనే కాదు, అరేంజ్ మ్యారేజ్ కూడా కర్మబంధాల నుండి ఉంటుంది. అంటే అది పోయిన జన్మలో ఆగిపోయిన బంధం ఇప్పుడు కంటిన్యూ అవ్వచ్చు, లేదు ఇప్పుడు మొదలయ్యే బంధం నెక్స్ట్ కంటిన్యూ అవ్వచ్చు. అందరికీ తెలుసు ఏడేడు ఏడేడు జన్మల బంధం కూడా అంటారు. సో కార్మిక్ రిలేషన్స్ వల్ల లవ్ మ్యారేజెస్ కొన్నిసార్లు ఏర్పడుతూ ఉంటాయి. అవి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో, కాలేజ్లో లవ్, స్కూల్ నుండే లవ్, ఆఫీస్లో love, different different love. So అవన్నీ ఒక కొలిక్కి చేరుతాయా అంటే వారి వారి జాతకాల్లో డిఫరెంట్గా ఉంటాయి. సో అందరి లవ్ సక్సెస్ అవ్వదు, బట్ అందరి లవ్ సక్సెస్ అవ్వాలి, వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక లవ్ లవ్ మ్యారేజ్ కోసం మనకి చాలా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. అందులో నేను కొంచెం ఫేమస్గా కొన్ని టెంపుల్స్ని, కొన్ని పరిహారాల్ని మీకు చెప్దాము అనుకుంటున్నాను. మొదటిగా రాధాకృష్ణుల వారి బృందావన్ మనకి చాలా దూరంగా ఉంటుంది తెలుగు వాళ్ళకి, కానీ ఫేమస్ ఏంటి అంటే రాధాకృష్ణుల బృందావనం కానీ మధురలో కానీ లవ్ మ్యారేజ్కి సక్సెస్ అవ్వడానికి, వాళ్ళ మ్యారేజ్ లైఫ్ బాగుండడానికి సంబంధించిన ప్రక్రియ, పూజా కార్యక్రమాలు అక్కడ ఆ టెంపుల్లో కొన్ని రూల్స్ ద్వారా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఈ జంట ఎవరైతే ఉన్నారో ఆ బృందావనం కానీ లేదా మధుర కానీ దర్శనం చేసుకుంటే వాళ్ళ లవ్ సక్సెస్ అవుతుంది. అంటే ఇప్పుడు తెలుగు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అంత దూరం వెళ్ళలేకపోవచ్చు. మీకు తెలిసిన హిందూ వాళ్ళు వేరే స్టేట్స్లో ఉన్న, కంట్రీస్లో ఉన్నా కానీ మీరు రిఫర్ చేయొచ్చు ఈ వీడియోని, ఆ ప్లేస్ని మీరు చెప్పొచ్చు. సో అలా మన ప్లేస్లో అంటే మనకు తెలిసిన మన ఊర్లో ఉన్న రాధాకృష్ణుల వారి టెంపుల్లో ఏం చేయాలంటే ఈ జంట ఆదివారం రోజు కానీ లేదా గురువారం రోజు కానీ ఆ ఇద్దరు జంటగా వెళ్ళాలి టెంపుల్కి. రాధాకృష్ణుల వారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు వీరు I we వీరిద్దరు కూడా ఐదు శనగపిండితో చేసిన లడ్డూలు, అలాగే పసుపు రంగు పూలు, అలాగే కొన్ని నెమలీకలు, అంటే ఒక గుత్తిలాగా చేసిస్తారు కదా నెమలీకలు, అవి తీసుకొని రాధాకృష్ణులకి సమర్పించాలి. ఇలా ఐదు వారాలు చేయాలి. ఫాస్టింగ్ అవసరం లేదండి, ఉంటే మంచిది, ఉండకపోయినా పర్వాలేదు. మీ లవ్ సక్సెస్ అవుతుంది, ఫ్యామిలీ అంతా యాక్సెప్ట్ చేస్తారు. ప్రయత్నించి చూడండి. రాధాకృష్ణులు మీకు స్వచ్ఛమైన ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చేమో. రెండవ పరిహారం పార్వతీ పరమేశ్వరులది.
పార్వతీ పరమేశ్వరులకి ఆవు పాలు, తేనె, పెరుగు, ఆవు నెయ్యి, కుంకుమ పువ్వు కలిపిన పదార్థాన్ని ఈ జంటలో మెయిన్గా ఆ అమ్మాయి లవ్ మ్యా లవ్ కపుల్స్లో అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి సోమవారం రోజు ఉపవాసం ఉండి పొద్దున్నే కానీ సాయంత్రం ప్రదోషకాలంలో కానీ శివునికి ఆ పదార్థంతో అభిషేకం చేస్తూ ఉంటే ఎలా తన మనసులో ఉన్న కోరికను ఆ వ్యక్తితోటి నా వివాహం జరగాలి, నేను లవ్ చేస్తున్న వ్యక్తితోటి నా వివాహం జరగాలి అని ఓం గౌరీ శంకరాయ నమః అని అభిషేకం చెయ్యాలి. ఇలా ఇద్దరిలో ఎవరైనా ఒకరు అవతలి వ్యక్తి కోసం చేయొచ్చు. ఇంకా అమ్మాయి పదహారు వారాలు ఫాస్టింగ్ ఉండి చేస్తే ఫలితం సూపర్గా ఉంటుంది. అంటే ఒక్క లవ్ మ్యారేజ్ కోసమే కాదు, మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్ కూడా బాగుండడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా పదహారు వారాలు అభిషేకం చేసుకొని సక్సెస్ అవ్వండి. నెక్స్ట్ ఇంకో పరిహారం ఏంటంటే, అప్పట్లో లవ్ మ్యారేజ్ అంటే పురాణాల్లో గంధర్వరాజు చేసుకున్న మ్యారేజ్ని, గంధర్వ వివాహాన్ని లవ్ మ్యారేజ్ అంటారు. ఓకే, సో మీ లవ్ సక్సెస్ అవ్వడానికి గంధర్వరాజు ఫోటో ఒకటి నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఆ ఫోటోని మీరు ఉండే ప్లేస్లో మీ ఇంటి ఈశాన్యంలో అతికించండి. ఓకే, తొందరగా మీ లవ్ సక్సెస్ అవుతుంది. ఇక నెక్స్ట్ పరిహారం ఖాతూ శ్యామ్ బాబా మందిరం. ఖాతూ శ్యామ్ బాబా మందిరం అంటే రాజస్థాన్ అటు సైడ్ ఉంది, కానీ మన హైదరాబాద్లో కూడా ఇంకో టెంపుల్ ఉంది. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, కాచిగూడలో. ఈ శ్యాంబాబా వారు ఎవరంటే మహాభారత యుద్ధం నుండే ఉన్నారు ఆయన. ఆ యుద్ధంలో తన తల తలని నరి నరికి కాళీమాతకు సమర్పించాలి అని కృష్ణుల వారు కోడి కోరితే తను తన తలని నరుకొని శ్రీకృష్ణుల వారి పాదాల దగ్గర అర్పించారట. నేను మొదటి నుండి నేను మిమ్మల్నే పూజిస్తున్నాను, మీకు కావలసిన నా తలని నేను మీకు అప్పగిస్తున్నాను అని చెప్పి పాదాలకు అర్పించారట. అప్పుడు శ్రీకృష్ణుల వారి ఆశీర్వాదంతో నువ్వు కలియుగంలో ఖాతూశ్యామ్ బాబాగా వర్ధిల్లుతావు అని ఆశీర్వదించారట. సో ఆయనే మరలా ఒక వ్యక్తి, ఒక బ్రాహ్మణుడు పొలం దున్నుతూ ఉన్నప్పుడు తన తల బయటకు వచ్చింది. ఆయననే మందిరంగా భావించి మందిరంగా పూజించి అందరూ కూడా అక్కడ జాతరలాగా చేస్తూ ఉంటారు రాజస్థాన్ ఆ ఏరియాలో, ఖాతు అనే ప్లేస్లో. సో దాని గురించి ఇంకా ఫుల్ హిస్టరీ నార్త్ వాళ్ళకి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. సో మనకి ఇక్కడ హైదరాబాద్ గురించి మాట్లాడదాం. సో ఈ ఖాటు శ్యామబాబా శ్యాంబాబా వెరీ పవర్ఫుల్ అండి. కేతుగ్రహ దోషాలు ఉన్నవారు ఈ టెంపుల్కి వెళ్తే దర్శనం చాలు, మీకు ఇబ్బందులు అప్పులు తొలగిపోతాయి. కేతుగ్రహానికి సంబంధించిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. సో ప్రయత్నించి చూడండి. ఇక లవ్ మ్యారేజ్ విషయానికి వస్తే ఇక్కడ లవ్ చేసుకునే జంట ఎవరైతే ఉన్నారో వారిద్దరూ కూడా ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ఆ రోజు ఈ ఖాటు శ్యాంబాబా మందిరానికి వెళ్ళి ఇద్దరు జంటగా వెళ్ళి పదకొండు అరటి పండ్లని తీసుకొని శా శ్రీ శ్యాంబాబాకి సమర్పించి మీ కోరిక చెప్పిరండి. నలభై నుండి నలభై నలభై రోజుల్లో మీకు మంచి శుభ ఫలితం తగ్గుతుంది. అంటే ఇంట్లో పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ పరిహారం మనందరికీ తెలుసు, మీనాక్షి అమ్మ మధురై టెంపుల్. చాలా దూరం అనుకోండి మనకి, బట్ చాలా ఫేమస్ టెంపుల్సే చెప్తున్నాను ఇందులో. ఓకే, మీనాక్షి అమ్మ మధురై టెంపుల్లో అమ్మవారి కళ్యాణం పూజలో పాల్గొంటే లవ్ మ్యారేజ్ ప్రొసీజర్ చెప్తారు వాళ్ళు, అంటే మ్యారేజ్ ప్రొసీజర్. ఓకే, అక్కడ కళ్యాణంలో ఎలా పార్టిసిపేట్ చేయాలి, సుందరేశ్వర స్వామి మధుర మీనాక్షి దేవుల దేవతల పెళ్ళి అనేది జరిగే తంతు అంతా చూడాలి. వారి దండలు మనకిస్తారు, పూలదండలు. ఆ పూలదండల్ని మనం ఇంటి దాకా తెచ్చుకోవాలి. సో సమ్ ప్రొసీజర్ ఉంటుంది. అక్కడ టెంపుల్కి వెళ్తే మ్యారేజ్ కోసము అని చెప్తే వాళ్ళంతా ప్రాసెస్ చెప్తారు. ఖచ్చితంగా మీకు లవ్ మ్యారేజ్ సక్సెస్ అవుతుంది. ఇక ఇంకొక మెయిన్ టెంపుల్ మన ఇండియా మొత్తంలో ఫేమస్ కామాఖ్యాదేవి టెంపుల్. కామాఖ్య అమ్మని జంటగా దర్శిస్తే చాలండి, మీకు వివాహం జరిగిపోయినట్టే లెక్క. అంటే సతీదేవి తన శరీరాన్ని తన శరీరంలోని ఒక భాగం అక్కడ మనకు తెలుసు. అన్ని శక్తిపీఠాల్లో కామాఖ్యాదేవి శక్తిపీఠం చాలా పవర్ఫుల్ అని. సో అక్కడ సతీదేవి రూపము, పార్వతీ పరమేశ్వర్ల వివాహము జరిగిన దాని ప్రకారంగానే మనం లెక్క కట్టుకోవాలి. సో ఆ అమ్మది లవ్ మ్యారేజే కదా సతీదేవిది, కాబట్టి మీకు కూడా కామాఖ్యాదేవి యొక్క కృప ఖచ్చితంగా దొరుకుతుంది, లవ్ మ్యారేజ్ సక్సెస్ అవుతుంది. ఇవన్నీ కూడా మీకు ఈ పరిహారాలు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీ లవ్ మ్యారేజ్ అనేది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. రాధే కృష్ణ.